బీసీ నాయకుడు ఈ మాజీ మంత్రి జోగి రమేష్ గారి అక్రమ అరెస్టులో చూస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైనా ఒక భారీ ఇన్సిడెంట్ ప్రభుత్వానికి నష్టం జరిగే ఒక ప్రక్రియ జరిగితే వెంటనే దాన్ని దారి మరచే కార్యక్రమం జరుగుతాం ఒక పక్క తుఫాన్ విపత్తు వల్ల రైతులు నష్టపోయారు రైతాంగం నష్టపోయారు ఇవన్నీ తర్వాత కాశీ ఇన్సిడెంట్ నిన్న పది మని దాన్ని రూప్ మార్చేదానికి ఈరోజు జోగి రమేష్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు అసలు ఈ కేసుకు సంబంధించిన నిందితులు ఎవరు మీ పార్టీకి సంబంధించిన పోటీ చేసిన వ్యక్తులు కనీసం వాళ్ళని అరెస్ట్ చేశారు ఈరోజు దాకా లేదు వాళ్ళని ఎవరిని ఈరోజు దాకా అరెస్ట్ చేశారు ఒక తప్పుడు కన్ఫ్యూషన్ ప్రతిదానికి ఏంటంటే ఒక తప్పుడు కన్ఫ్యూషన్ రాయించడం దాని మీద అరెస్ట్ చేయడం ఇదే ప్రక్రియ జరుగుతూ ఉంది ఈరోజు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రజల్లో మళ్ళీ వస్తూ ఉంటే మేము పొరపాటు జరిగింది తప్పు జరిగింది జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు ఏ విధ ఈరోజు మేము ఆయన ఎన్నుకోకుండా ఏ విధంగా ఉన్నది ప్రజల్లో ఒక భావన ఉంది కూటమి ప్రభుత్వం చెప్పిన దొంగ హామీల వాళ్ళకి కావచ్చు లేకపోతే దొంగ ప్రామిసులు వాళ్ళకి కావచ్చు మోసపోయామని ఒక భయం ఉంది నిలబడ ఎన్ని కప్పకొచ్చేదానికి నిలబెట్టు సార్ ఈరోజు ఎన్ని చేసేదానికి ఒక అరెస్టులు తీసుకురాడు ఈరోజు ఆయన జోగి రమేష్ గారు ఉన్నారు మీరు సిబిఐ ఏంటి నా ప్రమేయం ఉంటే అరెస్ట్ చేయండి అని చెప్తా నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే తప్పకుండా సీబీఐకి ఇవ్వండి మీ దాని దొంగ లిక్కర్ మీద కోట్ల రూపాయలు ఏ విధంగా దోపిడీ జరిగిందో మీరు సిబిఐకి ఇవ్వండి సిబిఐకి ఇచ్చి ఖచ్చితంగా నిజ నిజాలు వస్తాయి అలా కాకుండా ఈరోజు కాశీ బుద్ధలో జరిగిన ఇన్సిడెంట్ తొంభై సంవత్సరాల ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఆయన మీద కేసు ఇదే విధంగా ఎందుకు తిరుమలలో దేవస్థానంలో తొక్కిసలాట జరిగినప్పుడు ఆ ధర్మకర్త మీద లేదా చైర్మన్ మీద ఎందుకు పెట్టలేదు సింహాచలంలో జరిగినప్పుడు మాత్రం అక్కడ ఎందుకు పెట్టలేదు అంటే మీకు పెద్దవరకు ఒక న్యాయం సామాన్యుడు ఏ విధంగా దారి మళ్ళీ పనులు ఏ విధంగా కక్ష సాధింపు జరుగుతున్నాయి రాష్ట్ర ప్రజలు అందరూ కూడా గుర్తిస్తూ ఉన్నారు ఖచ్చితంగా మీరు ఎంత ఈ విధంగా పోతే తప్పకుండా వైఎస్ఆర్ సిల్పి సైట్లో కార్యకర్తలు ప్రజలు అందరూ కూడా ఒకటే సమయం వస్తుంది తప్పకుండా డేస్ టైం అయితే ఉంది మూడున్నర సంవత్సరం కానీ ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఆ తగిన మూల్యం చెల్లించుకుంటారు ఎవరు కూడా దీనికి అతిథులేం కాదు తప్పకుండా మీరు చేసిన పనులన్నీ కూడా తప్పకుండా బంతికి గోడ కొట్టినట్టే ఎన్నికలు వస్తాయి తప్ప ఏమీ కావాలని చెప్పి తెలియజేస్తాను